అంతటి ఎర్రగొల్ల కాంబోయ రాదురా. అయ్యో కాయన పోయిన చెట్టు మొలిచిన ఒకటే మొలవకును ఒకటి రెండని పండుగ చెరువు ఊరుకుంటే లాభం అన్నారు. లోకం పరగాకులు, లోకం పరగాకులు, లోకం ఇంకా ఎంత వాడిపోతారో. ఒల్ల ఒల్ల ఎడుచుకుంటారమ్మా వెనక కల్లా మర్రినాడా. రాజులు వేరే రాజ కచేరి కచ్చిండు. కచేరి కాడికి వచ్చి అప్పుడు ఏనుగ వెనుకెళ్ళి కిందికి దిగిండు కాంబోయరాజు. వారి బ్రహ్మయ్య, ఇవాళ కింద భూదేవరం అన్నదో మీద ఆకాశ అన్నదో ఇది మనకు తెలియదు. ఇవాళ నా పట్నం గొడ్డు పోతే ఆయన పట్నం అయినాక నేను ఎందుకు బతకాలి? ఏడుగురి నా భార్యలో పోయి మాత్రం ఓడేడు ఓడేడు రాళ్ళు కట్టుకొని ఊరవతల బాయిలో పడి మరణంగా అమ్మ. భార్యలు వేనాక నేను బతికి ఎవరిని ఉద్ధరిస్తా? అయ్యో నా భార్యలో చచ్చిరు, నా కొడుకులే తెరవైతారు, నా బిడ్డలే తెరవైతారు అని నా పిల్లల కొరకు కొన్ని రోజులు నేను మాత్రం లండును మొండునై బతకాను. ఏడుగురు నా భార్యను బాయిలో పడి చచ్చినాక ఆ మాట బిడ్డాను కచ్చేరి కచ్చి అయ్య భర్త మాట జబదాటని ఆడోళ్ళు ఏడుగురు పోయి బాయిలో పడరంటే గొంతు వీను గొడ్డలు పెట్టుకొని నా ప్రాణం తీసుకుంటానా? వెయ్యేళ్ళు ఉన్న వేలు తప్పది, నూరేళ్ళు ఉన్న సాగు తప్పది. భార్యలు వేనాక భర్త బతుకు వేస్తున్నాడు, భర్త వేనాక భార్య బతుకు ఉండేవి లాభం అన్నారు. సతి తోటి పతి, పతి తోటి సతి అన్నారు. బిడ్డ భార్య ఉన్న నాడే భర్త సుఖం, భర్త ఉన్న నాడే భార్య సుఖం. నా బతుకు బండల్లో పోను. ఈ మాట ఇంటి దాకా పోయి మీ దొరసన్నతోడు చెప్పుకో అంటే
రాజమాట విన్నాడు కానాడు చూడు చేతి కింద ఉన్న మంత్రి బ్రహ్మయ్య నువ్వు బాధపడవు, నువ్వు చెప్పిన ముచ్చట ఇంటి పోయి భారత చెప్తానని కత్తిరికాడ ఉన్న మంత్రి బ్రహ్మయ్య తిరుమల కంపయ్య మహారాజు ఇంటికి బయలుదేరా. సిరులున్నా పల్లెలున్నాయమ్మా అలలా సిరులుండి కావలేందుకమ్మా మన కవుల బిడ్డల బాధ మన కంట ఉందిరా మేధావులకు ఏమైనది మేతిగడ్డ మన మెరకు జిల్లరా. కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు. కలగల వారే గోదారున్నది వెలుగులు ఎట్టి పీచిరా కనుల రాని మన సింగరేణిరా ఎఫ్సిఐ మన కండకుందిరా. తెలంగాణ వెలుగుని
విద్యుత్.
రాజులు మెచ్చిన రాజధానిరా అందాలకే హైదరాబాదు గోలుకొండ వాడి సంపదకు లోటు లేదు కదరా మన భాగ్యనగరం. రాను రాను మంత్రి బ్రహ్మయ్య దబా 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 నడుములో ఉన్న ఎత్తు బంగ్లా కాంబ మహారాజు ఇంటికి ఎప్పుడు చేరుకున్నాడు? ఉన్నారా బాబు తొడిసాళ్ళు? ఓ పడమటి కల్లే, ఉత్తరం కల్లే, దక్షిణం కల్లే, ఓ తూర్పుగా ఓ
ఓ ఎవరు ఎవరు ఎవరు?
ఎవరి రావా లంజా కొడుకా?
పెద్దోడు సాని
ఓ అక్క, ఎవరో కావాల్సిన ఏకైక లంచ కొడుకు అంటారా?
లేకపోతే ఈ బుచ్చాల నరకావో పని చేస్తాను కాక 100 రోజుల పైన పోతుంది. అర్క తినే ఉంటారు ఉడికిన కొడుకు అందవడానికి నీ తాలే పని మళ్ళా రేపు చెట్టుకయ్యా.
అది మొల్లారం అంటుందా మల్లారం?
ఎవడు 1 రూపాయలు తప్ప.
పో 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 పో.
నేను మంత్రి దొరసాని బ్రహ్మయ్యను.
అయ్యో మంత్రి బ్రహ్మయ్య నువ్వా బిడ్డ?
కొడుకా
కొడుక ఎందుకు వచ్చిన బిడ్డ?
ఏం చేస్తానా ఏడుగురు ఇంట్లో
ఆకలేదు తింటావా బిడ్డ?
అద్దం రాగానే తినచ్చు కానీ
ఓ ఇయ్యాలని మంచి కూర బిడ్డ.
ఏం కూర అయిందా బాబు?
ఓ మందన్నారు ఉల్లిగడ్డ బెండకాయ దొండకాయ వాళ్ళు కోసేస్తారు, కోసేస్తే తినొస్తా అని కోరికలు వేస్తా తింటా బిడ్డ.
నువ్వు ఈ కూర పాడు నేను రాగా ఇంటికన్నా తినచ్చురావా?
ఆయన తింటాడు, ఆయన ఎట్లా తింటాడు?
ఆయన పెట్టా మందుకే.
వచ్చిన వాళ్ళకే కొరికేనే కూర.
కానీ బిడ్డ మరి ఎందుకు వచ్చారు? ఎలా
మీ చెల్లెలు లేరు ఇంకా?
ఉన్నారు, మా చెల్లెలు ఉన్నారు.
ఉన్నా బిడ్డ, అది కూర వండినా గీర వండినా అంటాను కానీ అన్ని మును అంత అయిపోయినా కట్టమని నేను చూస్తాను. అది మంచిగా అనిపోయి బిడ్డ.
ఏ కనగొక్క మాట ఎందుకంటే ఇలా దసరా పండుగ మీ భర్త కామారాజు మనిషికి 5 వరాలు దానం ఇచ్చిండు.
అవును.
మరి ఊళ్ళో మాత్రం ఏనుగని భర్త కూర్చొని తిరుగుతాడు. మరి ఏ వాడకి ఎట్లున్నది, ఏ వాడకి ఎట్లున్నది తిరుగుతా అంటే మరి మీద ఆకాశం అన్న తెలియదు, కింద భూదేవరన్న తెలియదు. చల్లని సాంబాపూర్
లేవుడు బాబా మెడలు పట్టుకుంటే బాబా మెడలు పట్టుకుంటే కట్టి చేస్తావు.
ఆమె మెడలు పట్టుకున్న మందిని కట్ చేసేనా? ఏమన్నది బిడ్డ?
ఏనుగ మీద నీ భర్త ఊళ్ళో తిరుగుతుంటే పైన ఆకాశం వల్ల తెలియదు, కింద పూజ ఎవరన్నా తెలియదు. మరి చల్లని సాంబాపూరి పట్టణం అంటే గొడ్డుపోతు నాయన పట్టణం, ఆ పట్టణం ఒక ఎడవకాలు చెప్పిడి చేది లేదన్న మాట నీ భర్త చెవుల పడ్డది. ఈ గొడ్డు బతుకు బతికిన దానికంటే బండి రాళ్ళు కట్టుకొని బాగా పడ్డది మేలని ఊరు బతుకు చూడు రౌతు కట్టు బాగానే కదా.
ఉన్నది.
ఇప్పుడు ఏడుగురు అక్కయ్యలలో ఓడేడు వాడు రాళ్ళు కట్టుకొని కొంగులు కొంగులు ముడేసుకొని బాగా పడి సావు అన్నాడు మిమ్మల్ని.
ఓ వట్టివాడు సావు అంటే పోదు వాడ రాలేదుకురా.
ఆకాశం కింద తెలవదు, కింద భూదేవర వలికింద తెలవదు. మా పట్నం కొట్టు పోతున్నా ఆయన పట్నం ఉన్నగంతే ఉన్నది అనుకున్నగంతే ఉన్నది అక్కడారా. మనం ఉన్నదానికన్నా ఊడింది మీరు. మనం ఎవరి కొరకు బతకాలి?
బతకాలే
కొడుకులు ఉండే బడికి కొడుకుల కొరకు బతుకుదామా, బిడ్డలు ఉండే బడికి బిడ్డల కొరకు బతుకుదామా?
కొరకు బతుకుదుమా.
ఓడేడు ఓడేడు వాళ్ళు ఒళ్ళ కట్టుకున్నారు. ఏడుగురు అక్క ఎల్లల్లో మన దగ్గర ఉన్నదానికన్నా ఊడింది మేలు. మీ ఎవరి కొరకు బతకాలి? తెల్లారు లేస్తే గొడ్డులు గొడ్డోళ్ళు గొడ్డోళ్ళు అనవచ్చనా? గొడ్డు బతుకు ఈడమంటరా?
బతుకు రామ రామ
ఏడుగురు అక్కయ్యలను చూడు,
ఓడేడు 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 రాళ్ళు కట్టుకొని ఏడ్చుకుంటా పోతారు వాడలే. మరి ఏడుగురు అక్కయ్యలు ఏడ్చుకుంటా పోతాంటే కోటమ్మని ప్రజలు కొమ్మలెక్కి చూస్తారు, ఆటమ్మని ప్రజలు అమ్మలెక్కి చూస్తారు, మిగిలిన ప్రజలు మిద్దెలెక్కి చూస్తారు. ఓ బిడ్డలారా, ఇలా సంతానం లేక మీరు బాయిలపడి సత్తవాన్ని పోతారా అని అందరు తల్లులు ఏడతాంటే ఏడుగురు అక్కయ్యలు చూడు. నడి ఊళ్ళకి వచ్చినాక ఏడుగురి బాధలు చెప్పుకుంటే కొడుతుంది, అడవిళ్ళ బాధలు చెప్తే కొడతాయా? ఏడుగురు అక్కయ్యలు చూడు, ఒలమొక్క ఒలమొక్క ఓలు ఒలమొక్క ఓలు చూసుకుంటా ఏడుగురు అక్క ఎల్లాలి ఏడతాను. ఎందుకు ఏడతాను ఏడుగురు అక్క ఎల్లాలు? వాళ్ళొక్క బిడ్డ అన్నది, అక్క నీ గర్భాన కొడుకు పుడితే ఆ కొడుకుని ఎత్తుకుంటా నా ప్రేమ తీరు కావచ్చు ఒక్క అక్క అంటాను. ఓ చెల్లె అంటుంది, అక్క నీ గర్భాన బిడ్డ పుడితే ఆ బిడ్డను ఎత్తుకున్న మన ప్రేమ తీరు కావచ్చు అని ఒకలమ్మ కోవలు చూసుకుంటూ ఏడుతాంటే అందరికంటే చిన్నది నేత్రమై రాదు బిడ్డ మాణిక్యాలు దేవన్నది. అక్కరారా ఇలా మనం బాయిల పడదామని పోతారు. మనం బాయిల పడి చచ్చిపోతే మన గర్భాన కొడుకులు ఉంటే పలానా బాయిలో నా పడ్డదని మన కొడుకులకి వచ్చి బావి గడ్డలు వేసి దానం చేస్తారా? గట్ల దానం చేయడానికి కొడుకులు లేరే. మన కొడుకులు లేకుండా మన గర్భాన బిడ్డలుంటే
మన బిడ్డను చూసినావు మామ, బాయిల పడ్డది బాయిల పడ్డది, మా అవ్వ బాయిల పడి ప్రాణం తీసుకున్నదా అని. నా బిడ్డ ఏ సెల్లల్లో ఉన్నా, నా బిడ్డ ఏ సెలగల్లో ఉన్నా, బిడ్డలుగా పోసుకొని ఉరికొచ్చి బావి గడ్డలు పట్టుకొని, ఓ అవ్వా నువ్వు ఈ బాయిల పడ్డవా, నువ్వు బాయిల పడేటప్పుడు బిడ్డలానికి రాలేదా, నువ్వు బాయిల పడతాంటే బిడ్డలానికి రాలేదా, ఓ నావా నీకేదల్లా బాధ వస్తే నువ్వు మా ఇంటికి రాబోతువే, మాకెవరు ఉన్నారా, ఎవరు ఉన్నారా, నా ఎవ్వర చేతుల ఎవరి చేతుల మమ్మల్ని పెడితీవమ్మా. ఇవాళకి ఇళ్ళ సట్ల వారి ఇళ్ళ రావక్క బాయిల పడితే బాయిల పడ్డ బతులావు బిడ్డలకే
సట్ల వారిలో రావా ఏర్పాటైతే అవ్వా
బిడ్డలు ఎగబోసుకోవమ్మా.
ఓ నావా
ఆడపిల్లలే అవ్వో బిడ్డలురికి వద్దు అవ్వో నువ్వు బాయిల పడేటప్పుడు తెలుగు ఈ బిడ్డలాదికి రాలేదా అవ్వా, నువ్వు మా ఇంటికి రాపోతే నీకు మనవరాలికి రాలేదా, నీకు మనవరాలానికి రాలేదా అవ్వా, నీ కల్లులానికి రాలేదా, నీ కోడలు నీ మనవలు మనవరాలు నీ మరవానికి రాలేదా అవ్వా, మమ్మల్ని ఎవరి చేతులు అవ్వా,
ఇవతో రావా రావా ఓ నావా
మమ్మల్ని పెడితీవమ్మా.
ఇవవా ఓ నావా.
బిడ్డలు కోడలు దాంట్లో మేము చచ్చిపోతే ఏడు బిడ్డలు ఏ బాయనవ్వా ఊరవతల బాయి
ఏడుగురు అక్క చెల్లెలు బావి కాడికి వచ్చి బావిలో శవాలు దాకనా. ఓ పెద్దదానా, ఇక మనం బాయిల పడి సావాలి, బాయిల పడి సావాలి.
సావాలి ఏమాట?
కానీ ఒక మాట, ఇంటికి నువ్వు పెద్దదాని కాబట్టి ముందుగా నువ్వు బాయిల పడ్డాక వెనక సిరి మేము బాయిల పడతాం. అంటే
అంటే నేను బాయిల వాడు చచ్చినాక మళ్ళీ మీరు ఈ పిచ్చిలాగా వచ్చింది, ఇక దీంతో కథ ఒడిచింది అని పోయి నా మో దగ్గర మీరు ఉంటారులే.
నీ వంతునాడు, నీ వంతు తొక్కుతావు అంటున్నావా?
నా వంతు రోజు మరి కాదా?
నీ వంతునాడు మాకెందుకే? ఇగో కాదవ్వా, ఏడుగురిని చేసుకున్నాడు, ఏడుగురిని చేసుకున్నాడు. వారానికి ఏ రోజు మనిషికొక్కదాని ఇంటికి వస్తాడు, మనిషికొక్కదాని చేత అన్నం తింటాడు. యా నీ వంతునాడు ఆయన ఆదివారం ఆదివారం మళ్ళీ ఒక్క పొద్దునే ఒక్క పొద్దునాడు మాకు అది చేసేస్తాడు. నీ
లంజముంటే తెగ దాటు ఇక అట్లనే ఉంటుంది వారం.
అయ్యో నేను దాటే వరకు ఆపు వచ్చే సపరేట్గా పని చేద్దాం మీద ఇంకెక్కడ లేదు. కానీ ఒక ముచ్చట, ఇక మనం చచ్చిపోతే బాయిగడ్డలు వేసుకోవడానికి కొడుకులు ఉన్నారా?
ఏముచ్చట? లేరు లేరు.
మనకు ఆ కొడుకులు లేరు. కానీ ఒక ముచ్చట, అయ్యో మన బాయిల వాడు చచ్చిపోతే అయ్యో మా ఎవరు బాయిల వాడు అని ఎడవడానికి మనకు బిడ్డలు ఉన్నారా?
ఏముచ్చట? లేరు లేరు.
మనకు ఆ బిడ్డ లేరు. మనం ఎడతామంటే ఎవరన్నా ఈ మనం
మనం చస్తామంటే
రంగయ్యపల్లె
చస్తామంటే ఈ రంగాపల్లిలో ఎవరన్నా ఎడతాలా?
ఎవరు ఎడతలేరు.
ఒక్క నా సంవత్సరాన్ని ఎడతాందా?
క్యాన్ అవుతారు.
ఒక్కరన్నా?
అయ్యో బిడ్డ మరి మీరు బయలు ఎందుకు పడతారు? ఒక్కరంటే నా మంది నా సంవత్సరం
మరి దేశం లోకం మీద అందరు కొడుకుల కారణంలో ఉన్నారా? అందరి బిడ్డల కారణంలో ఉన్నారా? మీరెందుకు బయట పడతారు బిడ్డ అని అంటారు ఎవరన్నా?
ఒక్కరన్నా అంటారా వీళ్ళు?
మంది సౌతులు ఎట్లా ఎడతారు?
ఎవరు అంటలేరు మంది రాజు. ఓ వాళ్ళకి వాళ్ళు కే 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 క్యాన్ అవుతాళ్ళు.
ఏ వాళ్ళు ఏడతారనే నవ్వుతారా చూడు, ఏమన్నా నవ్వుతారు.
మనకు వచ్చిన కంటే వాళ్ళకి ఎప్పుడు వస్తుందో.
కానీ ఒక ముచ్చట, ఇగో నువ్వు మనమే మనిషి కాసేపు పెడతాం, మనమే మనిషి కాసేపు ఏడ్చి బయట పడిచేద్దాం, అంతేనా? మనమే మనిషి కాసేపు పెట్టాం అనుకో, మన సత్యన జీవి సర్గవాంది ఆ మొదలుపెట్టిగా బాయిలా
అంతే కదా. నేను బయలుపడతా అనుకుంటానే కదమ్మా.
ఇంకా అనుకుంటున్నాను ఉన్నదా? బయట పడితే అర్థం అంటే
నీరు కట్టెల్లి క్రీకు చూస్తానే కాదేవ్వా.
అయ్యా ఆ నీరు కట్టే
ఆ నీరు కట్ట ఒక్క తిరస్తాను కానవో.
చెడ పెద్దగా ఉన్నాయవ్వా, చెడ పెద్దగా ఉన్నాయవ్వా, చెడ పెద్దగా ఉన్నాయవ్వా.
ఆ నీరు కట్టలు చెడ పెద్దగా ఉన్నాయా నావా నావా. మీ బయలు పడ్డాక ముక్కలా వస్తాయో చెవులా వస్తాయో అవి ఎలా వస్తాయో నావా నావో.
అవ్వా మేము బాయిల వాడు చచ్చిపోయినాక మాకెంత చలి పెడుతుందో అవ్వా. ఆ ఓనవ్వ పోస్ట్ మార్టం చేస్తా నాకు ఎంత రక్తం పోతుందో అవ్వా.
చిన్నప్పుడే
ఉన్నదా నాలుగు డబ్బాలు ఐదు
నా చెల్లి, నా చెల్లి, మన బాయిల పడేవాడు నాకు ధైర్యం వచ్చినాయి చెల్లు. శుద్ధి పట్టారా? నా చెల్లి, మన చచ్చిపోయినాక మనకి ఎన్ని ఐదు గంటలు పెడతారా చెల్లి?
ఓ బోల్లా ఐస్ గడ్డలు లేని వెళ్తానే.
అరే చచ్చిపోయిన వాళ్ళు వాసన పట్టదని ఐస్ గడ్డలు పెట్టరా? ఇప్పుడు లంచ పెట్టెళ్ళు తెస్తారా, కరెంట్లో పెడతారు, అలా పెడతారు, తాళం పెడతారు.
ఆవు
అది అల్లడే చల్లగా అవుతాయి.
ఆవు
అప్పుడు వెనకటి ఐస్ గడ్డలు ఎత్తి వేసేది గట్ల.
ఆవు చెల్లె, మనల్ని పోస్ట్ మార్టం చేసినాక నన్ను ఎన్ని సాపాలల్లో చూడతారా?
ఒకటే కాదే,
సగం సాపే.
ఒకటే ఎందుకే నాకు సగం సాప చాలు.
అంతే నేను కురసాను కుక్క అంటున్నావు.
నాకెందుకు ఒక్క సాప ఖరాబ్, సగం సాప అయితే
చెల్లి, మన చచ్చిపోయిన ఎవరైనా సంసారం చేసి మొత్తరా మొక్కరా చెల్లి?
సంసారిదా సంసాబా
సంసారం సీసా.
అయ్యా.
అరే మందు మొక్కకుండా సంసారం సీసా మొక్కరా?
మరి
గగనమందు ఉన్నది ఆ తల్లి పార్వతమ్మ.
పరమేశ్వరుడు చూడు చల్లని సాంబాపూరి పట్టణం కొట్టుపోతున్నాడు పట్టం వల్లడా. మరి పరమేశ్వరుడు వెళ్ళిపోయాడు. పరమేశ్వరుడు వెళ్ళిపోయాక మరణేశ్వరుడు బ్రహ్మదేవుడు వెళ్ళిపోయాడు.
ఆడు ఖాళీ చేస్తాను కోరుకుంటే చూస్తారు.
బ్రహ్మదేవుడు వెళ్ళక విష్ణుదేవుడు వేడా.
సంచి వేయింది మీదికి.
మరి అందరు పోతా పార్వతమ్మ ఒక్క చూడు గగనాల మీద ఉన్నది నా భర్త పరమేశ్వరుడు చల్లని సాంబాపూరి పట్టణం కొట్టుపోతున్నాడు పట్టణం అనే.
సంచి ఒడిచిందా? సంచి మీదికి వచ్చిన సంచి ఒడిచిందా?
మరి ఎట్లా తెలుసుకున్నది కావాలి కదా.
అయిపోయింది.
12 నాకు.
పార్వతమ్మ గగనాల మీద ఉంటే ఇక్కడ బాలవాడ ఏడుగురు ఆడళ్ళ కన్నీరు పార్వతమ్మ చుదుముట్టింది.
ఏయ్!
మరి పార్వతమ్మ దిక్కులేసింది. పార్వతమ్మ అనుకున్నది బావి లోపల పడి చచ్చిపోయేది ఉంటాము. మరి ఆ పాపతో కుదరు కాడాడు చూడు ఒక గగనాల మీద ఉన్న పార్వతమ్మ. అరే బాయికాడాక పార్వతమ్మ.